శారద బ్రతిమలాడడంతో భూమి ఇంటికి రావడానికి గగన్ అంగీకరిస్తాడు. అలా గగన్ భూమి శారదని ఇంటికి తీసుకొస్తాడు. భూమి కార్ దిగుతూ ఉంటే శారద దగ్గర ఉండి కార్ డోర్ని ఓపెన్ చేసి రామ్మ భూమి అని లోపలికి తీసుకువస్తూ ఉంటుంది. అలా గేటు దగ్గర నుండి భూమి గగన్ ఇద్దరు కలిసి గేట్ నడిచి వస్తూ ఉంటారు. భూమి అయితే గగన్ని చూసి చాలా సిగ్గుపడుతూ మురిసిపోతూ ఉంటుంది. అయితే మెట్లు ఎక్కుతున్న భూమి పొరపాటున కాళ్ళు స్లిప్ అయి కింద పడిపోతూ ఉంటే గగన్ పట్టుకుంటాడు. ఇద్దరు కింద పడిపోతారు. ఇంకా గగన్ కింద పడిపోయి ఉంటే గగన్ పై భూమి పడిపోతుంది. ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఇదంతా చూస్తున్న పూరి శారద అయితే చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటారు. ఇంకా గగన్ పడిపోయిన భూమి లేవబోతూ మళ్ళీ గగన్పై పడిపోతూ ఉంటుంది. ఏయ్ లే లే అని గగన్ చెప్తూ ఉంటాడు. హారతి ప్లేట్తో గుమ్మం దగ్గర రెడీగా నిలబడి ఉన్న శారద వీళ్ళ ప్రేమను చూసి చాలా మురిసిపోతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా కాసేపు కళ్ళలో కళ్ళు పెట్టుకుని చూసుకొని తేరుకొని గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక భూమి గుమ్మం దగ్గర నిలబడి ఉంటే అమ్మ భూమి ఉండు హారతి ఇస్తాను అని తర్వాత కుడికాలు లోపల పెట్టి రామ్మ అని దగ్గర ఉండి హారతి ఇచ్చి భూమికి బొట్టు పెడుతుంది. అమ్మ భూమి ఇదిగో ఈ బియ్యపు చెంబుని కాలుతో తన్ని లోపలి కుడికాలు అడుగు పెట్ కుడికాలుతో అడుగుపెట్టమ్మా అని శారద చెప్తూ ఉంటుంది. అలా భూమి కుడికాలుతో ఆ బియ్యపు చెంబుని తన్నేసి లోపల అడుగుపెట్టి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది.